సార్ వస్తా. యా బండారు వంశీకృష్ణ గారు, గుడ్ మార్నింగ్ అండి. మీ దగ్గరకు వచ్చే ముందు పీసీఆర్ ఒకసారి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఆ బయట ఒకసారి అది విన్న తర్వాత మనం మాట్లాడదాం. ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
పొద్దున మనం ఇన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే 2 నెలలు తిరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు. ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం. స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది నిరూపితమవుతుంది. అంతటి దారుణంగా ప్రజలకు నష్టం జరుగుతుందని కనిపిస్తూ ఉన్నా కూడా, ప్రజలు దీనివల్ల ఉచితంగా వైద్యం పొందే అవకాశం పోతుందని తెలిసినా కూడా, మన పిల్లలకు తక్కువ ధరకే, ప్రైవేట్ కన్నా చాలా తక్కువ ధరకే మన పిల్లలకు మెడికల్ కాలేజీలలో సీట్లు వచ్చి చదువులు అందుబాటులో ఉంటాయని తెలిసినా కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా.
ఎస్ వంశీకృష్ణ గారు విన్నారు, అది మీరు ఇటీవల కూడా వినుంటారు ఆయన మాట్లాడిన సందర్భంలో, అది ఒకసారి చూపిద్దాం అనేసి ఆ బయట చూపించడం జరిగింది. సో వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? పీకుతాం అన్నందుకే కదా వాళ్ళు పీక్ కూర్చోబెట్టారు. ఇప్పుడు ఆయన ఆ మాటలు అంటున్నాడు, ఎందుకు అనాల్సి వచ్చింది? అట్ the same time అధికారం మీ చేతుల్లో ఉన్నప్పుడు 3 పేజీలు కాకపోతే 30 పేజీలు ఓపెన్ చేయొచ్చు కదా అని చెప్పేసి కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతున్న పరిస్థితి. అంటే అర్థం వచ్చేలాగా ఏమంటారు మీరు, అధికారం ఉంది కాబట్టి?
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు, సుజాత గారికి, లక్ష్మణరావు గారు, కృష్ణాంజలి అన్నగారు, అలాగే Prime9 వీక్షకులందరికీ కూడా. సార్, ఇప్పుడు ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్న వాళ్ళని అరెస్ట్ చేస్తానని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తూ ఉన్నారు. లీగల్గా is it possible sir? ఒక ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్న వాళ్ళని అరెస్టులు చేస్తారా? Is it possible? అది పాసిబుల్ కాదు. కాబట్టి ఖచ్చితంగా అది ఒక అమలు కానటువంటి బెదిరింపు. అది కేవలం బెదిరింపు మాత్రమే. ఆ బెదిరింపు ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టారు కదా సార్, అక్కడ ఉన్న వాళ్ళు మనం వచ్చిన 2 నెలల్లోనే అని అక్కడ ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టారు కదా. అసలు 2 వారాలు పోతే వీళ్ళ పార్టీలో పరిస్థితి ఏంటో వీళ్ళకి తెలియదు. అట్లాంటిది అధికారంలోకి వచ్చి 2 నెలల్లోనే, 2 నెలల్లో జైలుకు పంపిస్తామనంటే ఇది కేవలం బెదిరింపు. ఆ బెదిరింపులకి ఒక విషయం సార్, ఇక్కడ మన రాష్ట్రంలో నుండి వెళ్ళిపోయినటువంటి కంపెనీలు కావచ్చు, పారిపోయినటువంటి పారిశ్రామికవేత్తలు కావచ్చు, అలాగే వెళ్ళిపోయినటువంటి ఇన్స్టిట్యూషన్స్, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ఎరా రాష్ట్రంలో ఎండ్ అయ్యింది అని మేము నమ్మకం ఇచ్చిన తర్వాతే మళ్ళీ వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు క్లియర్గా, రారు, రానివ్వం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ రాడు, రానివ్వం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మేము అదే మాట మీద కట్టుబడి ఉన్నాం. అయితే ఈ పేకటాలు, ఈ లాంగ్వేజ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే రాజు గారు, మా నాయకులు ఇద్దరు కూడా, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళు లోపల లోపల చాలా బాధపడి ఉంటారు ఈ మాటలు మాట్లాడటానికి. కానీ ఏం చేస్తాం, తప్పట్లా ఆ భాషలో చెప్తే కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక బహిరంగ సభలోనేమో, బహిరంగ సభ కాదు సారీ, ప్రెస్ మీట్లో తోలుమందం అంటాడు చంద్రబాబు నాయుడు గారికి. అలాగే యోగాను అపహాస్యం చేస్తారు. అలాగే యోగా డేకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గోరంత ఖర్చు పెడితే కొండంత ఖర్చు పెట్టినట్టు చెప్తాడు. ఈయన ఖర్చు పెట్టినటువంటి రిషికొండకి కొండంత ఖర్చు పెడితే కనీసం గోరులో సగం చెప్తాడు. సో ఈ మాటలు నాకు నేనుగా అనుకుంటుంది ఏంటంటే, మన లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎప్పుడో రియాక్ట్ అవ్వాల్సింది. ఇట్లా ఎప్పుడైతే ఢిల్లీ సాక్షిగా మేం జూన్లో అధికారం చేపడితే జూలైలోనే 32 మంది మా కార్యకర్తలను చంపేశారని చెప్పేసి అసత్య ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద చేశారు. జూన్లో మేము పదవీ ప్రమాణ స్వీకారం చేస్తే జూలైలో 32 మంది మా కార్యకర్తలను చంపేశారని చెప్పేసి ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఢిల్లీ స్థాయి ప్రెస్ మీట్లో మా కార్యకర్తలను చంపేశారంటే ఇప్పుడు ఆ పేర్లు ఏంటో చెప్పమంటే కనీసం 32లో 3 పేర్లు కూడా చెప్పలేకపోయారు. సో అట్లాంటి అసత్య ప్రచారాలు చేసినప్పుడే లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంతే ధీటుగా రియాక్ట్ అవ్వాల్సింది. సార్ ఈరోజు ఎవరికి కూడా మేము మా ఉద్దేశం ఒకటి sir, safe safer safest Andhra Pradesh కూటమి మోటో. ఈ మోటోని ఎవరు డిస్టర్బ్ చేస్తున్నా కానీ వాళ్ళకి యోగి ఆదిత్యనాథ్ తరహాలో ట్రీట్మెంట్ అవసరం అనేటట్లుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హాని చేస్తూ ఉన్నారో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెడ్డ పేరు తెస్తా ఉన్నారో వారికి మాత్రమే ఈ యోగి ఆదిత్యనాథ్ తరహాలో ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించినటువంటి పరిస్థితి. మనం చూసుకుంటే ఈరోజు డ్రగ్ పెడ్లర్స్ ఉన్నారు సార్. కొండారెడ్డి అనేటటువంటి ఒక డ్రగ్ పెడ్లర్ని విశాఖపట్నంలో అరెస్ట్ చేస్తే మాజీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లో ఏం చెప్తారంటే చిన్న పిల్లోడని చెప్తాడు. ఆ చిన్న పిల్లోడి లీలలన్నీ ఉన్నాయి మా దగ్గర. ఆ చిన్న పిల్లోడు ఏం చేశాడు, ఎట్లా తిరిగాడు, ఎవరెవరికి డ్రగ్స్ సప్లై చేశాడు, ఎలా అరెస్ట్ అయ్యాడు, ఏ సాక్ష్యాలు అతని మీద ఉన్నాయి అనేటటువంటి లీలలన్నీ కూడా ఉన్నాయి. అతను చిన్నపిల్లోడు. రాష్ట్రంలో యువతకి డ్రగ్స్కి బానిసగా చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకుడు కొండారెడ్డి చిన్నపిల్లోడు, అదైపోయింది. పరకామణి చాలా చిన్న చోరీ. ఇట్లాంటి మాటలన్నీ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే 18 నెలలు ఓపిక పట్టారు. మారతాడు మారతాడు మారతాడని 18 నెలలు ఓపిక పట్టినా మారకపోతే ఒక మాట అనాల్సి వచ్చింది. ఏమని? నువ్వు అధికారంలో లేనప్పుడే ఏం పీకలేదు, నువ్వు అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తావు? అధికారం రావటం అనేది కళ, వదిలేయండి. ఇంకా ఇక అధికారంలో నేను 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, కంపెనీలు తరిమేశారు, మేము అప్పుడే పోరాడాం, అప్పుడే రోడ్డు మీదకి వచ్చాం, అప్పుడే మీరు ఏం చేయలేకపోయారు, ఇప్పుడు ఏం చేస్తారు? ఇంకా అధికారం రావటం అనేది కళ అనేది ఇద్దరు నాయకులు చెప్పినటువంటి మాట. పవన్ కళ్యాణ్ గారు కొంచెం దూకుడుగా ఉంటారు కాబట్టి 18 నెలలుగా ఆయనలో ఈ ఫైర్ ఎవరు చూడలేకపోయాం మేము. ఇప్పుడు ఏదైతే రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి కొన్ని వర్గాలకు మాజీ ముఖ్యమంత్రి గారు సపోర్ట్ చేస్తూ ఉన్నారో, కేసులు పెడతామనేసి, ఆ తర్వాత వెటకారంగా ప్రభుత్వం గురించి మాట్లాడతా ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యారు. ఇక ఆ తర్వాత మరొక విషయం ఏంటంటే, రెడ్ బుక్లో 3 పేజీలు ఎప్పుడు ఎవరిని ఏం చేయాలో నాకు తెలుసని లోకేష్ గారు అంటా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు రెడ్ బుక్ అనేది కక్ష సాధింపులకు కాదు, కేవలం ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. కొంతమంది రెడ్ బుక్ అంటే మాకు భయం లేదు, అది లేదు, ఇది లేదు అంటా ఉన్నారు. భయపడే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ స్థాయికి వెళ్ళేసి రెడ్ బుక్ పేరుతో మమ్మల్ని భయపెడతా ఉన్నారని చెప్పేసి ఢిల్లీ స్థాయి ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి సందర్భం ఉంది. మరి మీ నాయకుడే భయపడ్డాడు, మేము భయపడలేదని అంటే అది మీ ఇష్టం.
Okay
సో ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ బ్యారేజ్లో వేసుకుని లోకేష్ గారు అలా మాట్లాడటం జరిగింది.
okay sir.
మరొక విషయం మీకు గుర్తు చేయాలి ఏంటంటే, ఇందాక కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతా ఇతను ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి నన్ను ఏం పీకారని అన్నాడు, లోకేష్ కూడా అదే మాట్లాడుతున్నాడు ఈరోజు అని చెప్పేసి కృష్ణాంజనేయులు గారు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పేసి చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి వసతి దీవెన కార్యక్రమంలో మాట్లాడినటువంటి మాటలయ్యి, చిన్నపిల్లల దగ్గర నా వెంట్రుక కూడా పీకలేరు వీళ్ళు అని చెప్పేసి చిన్నపిల్లల దగ్గర మాట్లాడిన మాటలు. లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారండి చిన్నపిల్లల దగ్గర? అమ్మకి చెప్పలేనటువంటి ఏ పని మనం చేయకూడదు అని చెప్పేసి చిన్నపిల్లల దగ్గర మాట్లాడారు. ఈ వ్యాఖ్యలు ఎప్పుడు చేశారంటే లోకేష్ గారు కార్యకర్తల సమావేశంలో చేయడం జరిగింది. అరే అప్పుడే నువ్వేం పీకలేదు, ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పి కార్యకర్తల సమావేశంలో చేశాం. అండ్ ఆల్సో లోకేష్ గారు కంపెనీలు తెచ్చారు, లోకేష్ గారు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టారు. వెళ్ళిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెళ్ళిపోయినటువంటి కంపెనీలు వెనక్కి వచ్చాయి. ఇన్ని చేసిన తర్వాత లోకేష్ గారు ఒక మాట అన్నారు.
Yes, okay.
అదండి.
Okay, yeah, Rege Lakshmanarao గారు, యా ఓకే సార్, రేగే లక్ష్మణరావు గారు వస్తాను సార్.
So the difference.
రేగే లక్ష్మణరావు గారు గుడ్ మార్నింగ్. మీ దగ్గరకు వచ్చే ముందు ఒకసారి నారా లోకేష్ గారిని బయట ఒకసారి ప్లే చేయండి ప్లీజ్ సార్ ఒకసారి.
చూసాం, ఒక పద్ధతి ప్రకారం మనం పనిచేసుకుంటూ వెళ్తున్నాం. కానీ రాష్ట్రంలో కూడా ఒక సైకో ఉన్నాడు. ఎంత మంచి సినిమా అయినా ఒక చిన్న విలన్ ఉంటాడు. రాష్ట్రానికి ఒక సైకో ఉన్నాడు. నిన్న మొన్న మాట్లాడుతున్నాడు, అరెస్ట్ చేస్తాడంట. అరే 53 రోజుల్లో నువ్వు మా నాయకుడిని అరెస్ట్ చేసి ఇదే రాజమండ్రి జైల్లో బంధించి ఏం పీకావయ్యా, ఏం పీకావు? నువ్వు అరెస్ట్ చేస్తే మేము భయపడతాం.